సంగారెడ్డి జిల్లా పద్మశాలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి అనుబంధంగా నూతనంగా జిల్లా పద్మశాలి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అఖిల భారత యునైటెడ్ పద్మశాలి సంఘం అధ్యక్షులు మేడం బాబురావు, రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజకుమార్ మరియు గోష్క యాదగిరి పాల్గొన్నారు. నూతన కార్యవర్గంలో గౌరవ అధ్యక్షులు మాకం మల్లేశం, జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ గంధమల్లి రాజు, ప్రధాన కార్యదర్శి మునిపల్లి విశ్వనాథం, కోశాధికారి నక్కా ప్రభాకర్, స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు సీతవైద్యం కిషోర్, అసోసియేట్ ప్రెసిడెంట్ గడ్డం జనార్దన్, ప్రధాన ఉపాధ్యక్షులు కుందనరాజు, పడగ సత్యం, యువజన విభాగం అధ్యక్షులు కొలిపాక విక్రమాదిత్య, ప్రధాన కార్యదర్శి సుప్పల శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు భోగ విజయలక్ష్మి, నియోజకవర్గ అధ్యక్షులు శ్రీరామ్ వెంకట్, ప్రధాన కార్యదర్శి దండ నాగరాజు మరియు ఇతర కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జిల్లాలోని పద్మశాలి కుల బాంధవులు, యువజన సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
మార్కండేయుడి దేవాలయంలో మార్కండేయ ఫోటో పెట్టుకోవాలి, దేవాలయంలో ఆయన ఫోటో పెట్టుకోవాలి. ఇంట్లో మార్కండేయుడు ఉన్నారు, ఏమంటే మార్కండేయాలు అవుతూ ఉన్నారు. అంటే కొంచెం ఏరియాకు మనం అంత పెద్ద వరసగా
అధ్యక్షులు శ్రీరామ్ వెంకట్ గారు, ప్రధాన కార్యదర్శి యువజన దండ నాగరాజు గారు స్టేజ్ గౌరవ.
జిల్లా అధ్యక్షులు గారు సన్మానాన్ని గ్రహించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. జనార్దన్ జహీరాబాద్ గారు జిల్లా శ్రీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నారు. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నారు. లక్కిపేట్ జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నారు. శ్రీ పడిగే సత్యం జోగిపేట గారు, శ్రీ కుందన కోదిరెడ్డిపల్లి జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులు గారిని సన్మానాన్ని పొందడానికి వేదిక గారు, జిల్లా మహిళా ఉపాధ్యక్షులు గారిని ఆహ్వానిస్తా ఉన్నారు. విక్రమాదిత్య సంగారెడ్డి జిల్లా యువజన అధ్యక్షులు గారిని, గారు జిల్లా ముఖ్య సలహాదారు గారిని సన్మానాన్ని పొందడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. జిల్లా యువజన ఉపాధ్యక్షులు గారిని సన్మానాన్ని పొందడానికి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. కిషోర్ హత్తూర జిల్లా యువజన జాయింట్ సెక్రటరీ గారిని సన్మానం. సంగారెడ్డి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ మార్కండేయ గారిని సన్మానాన్ని అందుకోవడానికి రావాల్సిందిగా.
జిల్లా పద్మశాలి సంఘం కార్యవర్గం నిర్మాణం, జిల్లా అధ్యక్షులు అన్ని జిల్లాల అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి సదాశివపేట కానీ లేకపోతే జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ గారు, రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజ్ కుమార్ గారు, తెలంగాణ పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు గోషి యాదగిరి గారు, మాక మల్లేశం గారు. అదేవిధంగా నిమ్స్లో మనకి ఏ రోజైనా కూడా పని పడితే, నిమ్స్ తెలుసు కదా మనకి, నిమ్స్లో ఆ రోజు ఏ పని అయినా కూడా మనం ఆయనతో తీసుకోవచ్చు. మార్తా రమేష్ ఒక లైసెన్స్ ఆఫీసర్ ఆయన, గవర్నమెంట్కి ఆయన లైసెన్స్ ఆఫీసర్ ఉన్నారు. మనం మర్చిపోతాం ఎప్పుడైనా కూడా. నిమ్స్లో మనకి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా మార్తా రమేష్ తీసుకోవాలి. సంగారెడ్డి జిల్లా ఐక్యమత్యం చూపించడానికి నిదర్శనం తీసుకోవాల్సి వస్తుంది, అవసరం ఉంది రాష్ట్రం మొత్తం కూడా. నాకు కోపం వస్తుంది, పద్మశాలిలో ఐక్యమత్యత లేదంటారు. మనం మనమే అనుకుంటున్నాం ఆ విషయాన్ని, చాలా తప్పది. మనం ఒక్కసారి ఐక్యమత్యత లేదయా అని చెప్పి మనం అనుకుంటే ఎదుటోళ్ళు 10 సార్లు అంటుంటారు. కనుక ఎప్పుడు కూడా నేను ఒకటే రెండే విషయాలు మాట్లాడతాను, ఐక్యమత్యత విషయము, రాజకీయం, రెండు విషయాలు మాట్లాడతాను. ఐక్యమత్యత ఉన్నది అని చెప్పడానికి సంగారెడ్డి నిదర్శనం. 2014లో వచ్చినప్పుడు ఒక చిన్న 200 గజాల స్థలంలో నేను మీటింగ్ పెట్టిపోయాను ఇక్కడ సత్యనారాయణ, తర్వాత సోమ నరసింహులన్న కదా, సోమ నరసింహులన్న, తర్వాత దాసన్న, ఒక 5-6 మంది కూర్చొని ఏదైతే ఇప్పుడు భవనం నిర్మాణం చేసింది అక్కడ ఒక చిన్న రేకుల షెడ్ ఉండే, అక్కడ కూర్చొని మీటింగ్ పెట్టి అది ఇవాళ నాడు కూర్చొని ఇవాళ నాడు ఏదైనా చేయాలన్నా సత్తన ఇవ్వాలనుకుంటే ఇవాళ నాడు అది 3 అంతస్తుల భవనంగా ఏర్పడి మనకు ఒక షెల్టర్ అయింది 300 గజాలతో. అంటే ఇవాళ నాడు పద్మశాలీలకు ఐక్యత ఉంటేనే ఇవాళ నాడు అంత పెద్ద పద్మశాలి భవనం అయింది. ఇవాళ మార్కండే అనేటువంటి అందరు కలిసి కూర్చొని చేయడం వల్ల ఐక్యమత్యత అంటే చూపించారు. రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ కూడా పద్మశాలి భవనంలో ఈ మధ్య కాలంలో కట్టినవి లేవు. ఒకటి కప్రాలో ఉంది, ఒకటి సంగారెడ్డి. అంతే ఖచ్చితంగా చెప్తాం, ఎందుకంటే మేము రాష్ట్రం అంతా తిరుగుతుంటాం. మన పెద్దవాళ్ళు జాగలు చేసుకొని అవి చేసుకొని మందిరాలు నిర్మాణం చేసుకున్నారు అంతేగాని ఇవాళ రోజు కొత్తగా నిర్మాణం చేసింది సంగారెడ్డి ఒకటి, కప్రాలో ఒకటి భవనం. కనుక ఐక్యమత్యత ఉన్నదా లేదా చెప్పండి మీరందరూ కూడా. ఉన్నదంట కదా. రెండో విషయం, ఐక్యమత్యత ఉన్నదని చూపించడానికి రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో 48,000 ఓట్లు నమోదైతే దాంట్లోకి 6,000 మంది ఖాళీ పద్మశాలీలు ఇక్కడ నుంచి నమోదయ్యారు. 6,000 మంది.
మరియు గడ్డం జనార్దన్ గారు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా, మరియు గన్నవల రాజు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా, తర్వాత మునిపల్లి విశ్వనాథ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, సీతా వైద్యం కిషోర్ జిల్లా స్టీరింగ్ కమిటీ అధ్యక్షులుగా, తర్వాత పడిగే సత్యం జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, కుందన రాజు గారు అలాగే జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, నక్కా ప్రభాకర్ గారు జిల్లా కోశాధికారిగా, భోగా విజయలక్ష్మి గారు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా, ఆశిగంటి మల్లేశం గారు సదాశివపేట జిల్లా ముఖ్య సలహాదారు గారు, గూడెం ప్రభాకర్ గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, కంబటి విశ్వనాథం గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, కొలిపాక విక్రమాదిత్య గారు జిల్లా యువజన సంఘ అధ్యక్షులుగా, ఆటిపాముల రాము రాష్ట్ర యువజన ఉపాధ్యక్షులుగా, ఎట్ల రవీందర్ జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా వీరందరూ ఏకగ్రీవంగా వీళ్ళందరినీ ఎన్నుకున్నందుకు వీరికి మనసారా మా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫు నుంచి, అలాగే నన్ను ఎన్నుకోబడ్డ 48,381 ఓట్ల నా ఓటర్ల అందరికీ మీకు అభినందనలు ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే.
ఈ మా వచ్చే వారంలో మా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యవర్గం ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో మా ఒక కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే రానున్న ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ప్రతి గ్రామ కమిటీలు, అలాగే మండల కమిటీలు, పట్టణ కమిటీలు అలా వేసి రేపు రానున్న ఎమ్మెల్యే కావచ్చు, అంటే ఎమ్మెల్యేల కన్నా ముందు మొదలు సర్పంచులు, మండల ఎంపీపీలు, తర్వాత వార్డు మెంబర్లు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కనీసం ఒక్క పద్మశాలి.